Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trendz channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. టుడే చూపిస్తున్న కలెక్షన్ వచ్చి ఇవి ఆల్రెడీ నేను పోస్ట్ చేశానండి ఒకసారి, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. బట్ ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ దొరికిందండి. లాస్ట్ టైం చాలా మంది అడిగి ఉన్నారు. సో బట్ కాకపోతే అప్పుడు నా దగ్గర అయితే కలెక్షన్ లేదు. సో అందుకని చెప్పి నేను ఇవ్వలేకపోయాను. మళ్ళీ అయితే కలెక్షన్ అయితే వచ్చింది. కావాల్సిన వాళ్ళు తప్పకుండా అయితే బుక్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి మనకి యాక్చువల్గా ఏంటంటేనండి, అందరూ కూడాను షిబోరి అండ్ బాందిని శారీ స్టైల్ అడుగుతున్నారు. అవి కూడా కాస్ట్లీ ఐటమ్ అండి ఇవి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఒకసారి నేను మొత్తం వివరంగా చెప్తాను, ఫ్యాబ్రిక్ ఏంటి మొత్తం కూడా వివరంగా చెప్తానండి. నన్ను ఫస్ట్ ఒకసారి పళ్ళు చూపించు. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇట్లాగా జరీ వీవింగ్ తోటి వచ్చేస్తుందండి పళ్ళు అనేది. అలాగే వచ్చేసి ఇవైతే టాజిల్స్ వచ్చేస్తాయండి పళ్ళు దగ్గరికి. నెక్స్ట్ అంతా డిజైన్ అంతా కూడా మనకి షిబోరి డిజైన్ కానీ ఆర్ బాందిని డిజైన్ కానీ కంటిన్యూషన్ ఉంటుందండి. అలాగే వచ్చేసి కింద మనకి సాటిన్ బార్డర్ ఇస్తాడండి. ఇదిగోండి, ఇట్లాగా సాటిన్ బార్డర్ ఇచ్చేసి దీని మీద అంటే ఏంటంటే అటు జరీ గోల్డ్ మిక్సింగ్ తోటి సోనా చాంద్ అంటాం కదండి, అట్లాగా మనకి వీవింగ్ తోటి ఇట్లాగా బార్డర్ అనేది ఇచ్చేస్తాడు అనమాట సాటిన్ బార్డర్ మీద. పైన కూడా ఇదే బార్డర్ కంటిన్యూషన్ ఉంటుందండి. ఓవరాల్ గా సారీ లుక్ ఇలా ఉంటుంది. దీనికైతే బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ అనమాట, వితౌట్ బ్లౌజ్ అనమాట. ఇందులో డిజైన్ కలెక్షన్ అంటే I mean ఇందులో డిజైన్ మార్పు ఉన్నాయి. అలాగే శారీ అంటే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్ కాంబినేషన్స్ ఉన్నాయి. వన్ బై వన్, వన్ బై one చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇవి వచ్చి మనకి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. అలాగే వచ్చేసి మష్రూ సిల్క్ అండి. వచ్చేసి మనకి మష్రూ సాటిన్ అంటాం కదా, అట్లాగా బాగా లైట్ వెయిట్ వస్తుందండి. ప్యూర్ ఒరిజినల్ బెనారస్ వస్తుందండి మనకి. ఇదిగోండి, మష్రూ సాటిన్ అంటాం కదా, సేమ్ అదే ఫ్యాబ్రిక్ వస్తుందన్నమాట. బెనారస్, ప్యూర్ ఒరిజినల్ బెనారస్ వస్తుందండి శారీ వచ్చేసి మనకి. క్వాలిటీ అయితే అసలు చూడండి ఎంత బాగుందంటే, క్వాలిటీ దగ్గర నుండి చూడండి సూపర్గా ఉంటుంది. ఎంత షైన్ ఉండాలో అంతే ఉంటుందన్నమాట. అలాగే వచ్చేసి ఇదిగోండి, ఇదొక కాంబినేషన్ అనమాట. One by one, one by one ఉన్న కాంబినేషన్స్ చూపిస్తున్నాను. పళ్ళు వచ్చి యాజ్ యూజువల్గా అన్ని కూడా గోల్డ్ జరీ పల్లూస్ వచ్చేస్తాయి, టాజిల్స్ వచ్చేస్తాయి. శారీ వచ్చి 5.5 వస్తుందండి మనకి. ఇవి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. అంటే ఏంటంటే ఎక్కడైనా మిస్ ప్రింట్స్ రావచ్చు రాకపోవచ్చు, బట్ అయితే నాకు ఎక్కడా కూడా నోటీస్ అవ్వలేదు. మొత్తం కూడా చెక్ చేసి పంపుతామన్నమాట. ఒక్కసారి ఇట్లాగా బోర్డర్తో సహా నాకు మీరు స్క్రీన్ షాట్ అయితే పట్టండి అండి. శారీ ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది. ఒకసారి ఉండండి, ఇది చూపిస్తాను మళ్ళీ, ఇంకా ఉంది డిజైను. ఇదిగోండి, ఇట్లా కంటిన్యూషన్ ఉంటుంది అనమాట డిజైన్ అనేది. మొత్తం కూడా బాందిని ఆర్ షిబోరి డిజైన్స్ మాత్రమే, ఆ ప్యాటర్న్స్ లో మాత్రమే వచ్చేస్తాయి అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా 530 అంటే I mean 5 5.5 వస్తుందండి ఓన్లీ శారీ. బ్లౌజ్ మాత్రం మనం డిజైనర్ బ్లౌజ్ అయితే సెట్ చేసుకోవాల్సి ఉంటుంది.
నెక్స్ట్ వన్ అండి, నెక్స్ట్ కాంబినేషన్ చూద్దాము. One by one, one by one ఒక్కొక్క కాంబినేషన్ చూపిస్తున్నాను. ఎక్కడ కూడా మిస్ప్రింట్స్ అయితే నోటీస్ అవ్వలేదు. మష్రూ సిల్క్ వస్తుందండి. ఇది మష్రూ సాటిన్ అంటాం కదా, అట్లాగా లైట్ వెయిట్ అండి. యాక్చువల్గా మష్రూ అంటే మనకి వెయిట్ ఉంటుంది, బట్ ఇవైతే లైట్ వెయిట్ ఉంటుంది, లైట్గా షైనింగ్ అనేది ఉంటుందండి. మష్రూ అంటేనే షైన్ ఉంటుంది, స్మూత్ కూడా ఉంటుందండి, మనకేం నించున్నట్టు అలా ఉండదు. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చేసి పింక్ కలర్లో ఇది ఒక కాంబినేషన్ అనమాట. ఇవన్నీ కూడా వచ్చేసండి మనకి ప్యూర్ బెనారస్ వచ్చేస్తాయండి. ప్రైజింగ్ వచ్చేసి 990 ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాము. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం super colour combinations. Last time తీసుకొచ్చానండి, అందరు అడిగారు, చాలా వరకు అయిపోయింది, 1-2 పీసులు మిగిలినాయి. బట్ మళ్ళీ మళ్ళీ అడిగారు. ఆ టైంలోనే నా దగ్గర అప్పుడైతే నాకు స్టాక్ అయితే అవైలబిలిటీలో లేదు, నాకు అందలేదు. ఓకే ఓకే, అన్నీ కూడా నేను చెక్ చేసి పంపిస్తానండి మొత్తం కూడాను. మీరు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి, నచ్చింది నేనైతే మాత్రం చెక్ చేసి పంపిస్తాను, ప్రాబ్లం అయితే లేదు. నెక్స్ట్ వన్ అండి. ఓకే, పింక్ కలర్ కాంబినేషన్లో ఇదిగోండి గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది. ఇదైతే మాత్రం గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాము. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇలా వస్తుంది, గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మొత్తం కూడా షిబోరి are బాందినీతో కంటిన్యూషన్ ఉంటాయండి. నచ్చినవి స్క్రీన్ షాట్లు తీసి పెట్టండి అండి. పైన కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీకు నచ్చిన నెంబర్కి పెట్టండి, కానీ ఏదో ఒక నెంబర్కే పెట్టండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దామండి. Next colour combination pink colour combination అండి. Pink and yellow colour combination, evergreen. Wow, ఇది డిజైన్ ఒకసారి నేను చూపిస్తా ఉండండి. ఇట్లా కన్నా కూడా మనకి ఇంకా ఇదిగోండి ఇలా వస్తుంది. కింద బార్డర్ కంపల్సరీగా అండి సోనా చాంద్ వస్తుంది. అంటే ఏంటంటే ఇటు zari and zari silver and gold జరీతో కంటిన్యూషన్ ఉంటుంది అనమాట. వేసేనా? నెక్స్ట్ వన్ అండి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి ఇట్లా వస్తుంది కాంబినేషన్. బోర్డర్లు డిఫరెంట్ ఉన్నాయండి, కలర్ కాంబినేషన్స్ ఒకలా ఉన్నా కూడా బోర్డర్స్ డిఫరెన్స్ ఉన్నాయి. మీరు చూసుకొని ఒకసారి నాకు క్లారిటీగా అయితే పెట్టండి. నెక్స్ట్ కాంబినేషన్ అండి. ఓకే, ఇది వచ్చి యాంటిక్ వచ్చిందండి. యాంటిక్ వచ్చేసింది డిజైన్ అయితే. ఇది మనం ఒకసారి రోలింగ్ చేయించుకోవాలండి. పళ్ళు కొంచెం మనకి ఇట్లా ఉంది కదా, రోలింగ్ చేయించుకుంటే బాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ అండి, మంచి డిజైనర్ బ్లౌజులు ఆల్రెడీ మన దగ్గర ఉంటాయి కదండి, అవి సెట్ చేసుకుంటే బాగుంటాయండి. 990 ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, ఓకేనండి, ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.